పరిశుద్ధ గ్రంథంలో కీర్తనల గ్రంథము 15వ మరి 91వ అధ్యాయం 15వ వచనం చూసినట్లయితే ఇక్కడ వాక్యం సెలవిస్తుంది, అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను, శ్రమలో నేను అతనికి తోడై ఉండేదను, అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేసేదను. హల్లెలూయా.
హల్లెలూయా.
నీ శ్రమలో నేను నీకు తోడై ఉంటానని దేవుడు స్పష్టంగా ఇక్కడ మాట్లాడుతున్నాడు. నీకు శ్రమ వచ్చింది, శోధన వచ్చింది, బాధ వచ్చింది, ఇబ్బంది వచ్చింది, అయినా నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు, దిగులు చెందాల్సిన అవసరం లేదు, నేను నీకు తోడై ఉంటున్నాను అంటున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
నేను విడిపించే బాధ్యత నాది అంటున్నాడు. నేను విడిపిస్తాను, నేను గొప్పగా చేస్తాను అన్నాడు. ఏ జనాల ముందు నువ్వు భయపడుతున్నావు, ఏ జనాలను చూసి నువ్వు బాధపడుతున్నావో, వారు ఏమంటారో ఏంటో, నా పరిస్థితి ఏంటి, నా స్థితిగతులు ఏంటి అనుకోవచ్చు. మనకు వచ్చిన ఆ సమస్యను బట్టి మనం భయపడవచ్చు, ఆ శోధనను బట్టి బాధపడవచ్చు, ఆ శ్రమను బట్టి మనం ఏం చేయాలో దిక్కుతోచిన పరిస్థితుల్లో ఉన్నప్పుడు దేవుడు అంటున్నాడు, నీవు నాకు మొర్రపెట్టు, నేను నీకు ఉత్తరం ఇస్తాను అంటున్నాడు. నువ్వు ఎప్పుడైతే నాకు మొర్ర పెడతావో, నా సన్నిధిలో ప్రార్థన చేస్తావో, మనుషులను ఆశ్రయించకుండా నన్ను ఆశ్రయించి నువ్వు నా సన్నిధిలో మొరపెట్టినప్పుడు నీ శ్రమలన్నింటిలో కూడా నేను నీకు తోడైండి నిన్ను విడిపిస్తాను అంటున్నాడు. హల్లెలూయా. కనుక దేనికి భయపడాల్సిన అవసరం లేదు. దేవుడు చక్కగా స్పష్టముగా దేవుడు వాక్యము ద్వారా మాట్లాడుతున్నారు. నువ్వు మొర పెడితే చాలు, నేను నీకు ఉత్తరం ఇవ్వటానికి నీకు సమీపముగా ఉన్నాను అంటున్నాడు. నీకు శ్రమ వచ్చిందని, శోధన వచ్చిందని నువ్వు భయపడాల్సిన అవసరం లేదు, నేను నీకు తోడై ఉంటాను అంటున్నాడు. అలాగే మనకు శ్రమలు శోధనలు వచ్చినాయి అనుకోండి, దేనికి భయపడకుండా నా దేవుడు నమ్మదగిన వాడు, వాగ్దానం చేసిన వాడు, నమ్మదగిన వాడు కనుక దేవుని సన్నిధిలో నేను ప్రార్థన చేయాలి. నేను మనుషులు నమ్ముకోను, దేవుని నమ్ముకుంటాను. నేను మనుషులను ఆశ్రయించే బిడ్డగా ఉండను, యెహోవాను ఆశ్రయించే విధానంగా ఉంటానని దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేసినప్పుడు దేవుడు మన ప్రార్థనకు ఉత్తరం ఇస్తాను అంటున్నాడు. అలాగే నీకు శ్రమ వచ్చింది, శోధ వచ్చింది, బాధ వచ్చింది, ఆ శోధనలన్నింటిలో కూడా నేను నిన్ను విడిపించడానికి సిద్ధముగా ఉన్నాను అంటున్నాడు. నేను నీకు తోడుగా ఉంటాను, నువ్వు వెళ్ళు ప్రతి చోట కూడా నేను నీకు తోడుగా ఉంటాను, నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. నిన్ను ఎవరికైతే నువ్వు భయపడుతున్నావో వారి ఎదుట నిన్ను నేను గొప్ప చేస్తాను అంటున్నాడు. హల్లెలూయా. ఒక్కోసారి మనకున్న పరిస్థితులను బట్టి మనము భయపడే వారముగా ఉంటాం, బాధపడే వారముగా ఉంటాం. మనుషుల్లోకి వెళ్ళాలన్నా భయం వేస్తుంది, వాళ్ళు ఏమంటారో అని బాధ. అయితే కొంతమందిలో మనకి విలువ లేని పరిస్థితి ఉంటుంది. కొన్ని సందర్భాలను బట్టి తక్కువగా చిన్న చూపు చూసేవారు ఉంటారు, విలువ లేకుండా మాట్లాడేవారు ఉంటారు. అయితే దేవుడు అంటున్నాడు, నీకున్న పరిస్థితులను బట్టి నా సన్నిధిలో నువ్వు మొరపెట్టు, నేను వారి ఎదుటే నిన్ను గొప్ప చేస్తాను అంటున్నాడు.
ఈరోజు మనం ఏదైతే లేదనుకుని బాధపడుతూ చింతిస్తూ నేను ఎందుకు పనికిరాను, ఎవరిలో విలువ లేదు, వాల్యూ లేదు, నన్ను ఎవరు లెక్క చేయట్లేదు నన్ను మనం అనుకోవచ్చు. కానీ దేవుని సన్నిధిలో ఆయన మీద నమ్మకము విశ్వాసము కలిగి ఆ శ్రమల్లో మనము దేవుని సన్నిధిలో మొరపెట్టినప్పుడు దేవుడు నీకు తోడై ఉంటానంటున్నాడు. నీకు తోడుగా ఉండడమే కాదు, నిన్ను వారందరి ఎదుట నేను గొప్ప వ్యక్తిగా చేస్తాను అంటున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు మాట ఇచ్చాడంటే తప్పే దేవుడు కాదు, ఆయన నమ్మదగిన వాడు, ఆయన వాగ్దానం నమ్మదగినది. కాబట్టి దేనికి భయపడక, మనకు శ్రమ వచ్చినా, శోధన వచ్చినా, బాధ వచ్చినా, ఎవరిలో మనకు విలువ లేదు, వాల్యూ లేదు, ఎవరు మనం లెక్క చేయట్లేదు, ఏమంటారని భయపడాల్సిన అవసరం లేదు. దేవుని సన్నిధిలో మొర పెడితే దేవుడే సమస్తము చూసుకుంటారు. దేవుడే మనకు సహాయకుడు. హల్లెలూయా.
హల్లెలూయా.
కీర్తన గ్రంథము 54వ అధ్యాయం 4వ వచనం చూసినట్లయితే, కీర్తన గ్రంథము 54వ అధ్యాయం 4వ వచనము.
ఇదిగో దేవుడే నాకు సహాయకుడు, ప్రభువే నా ప్రాణమును ఆదరించువాడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు కొన్ని సమస్యలను బట్టి మన ప్రాణానికి మరి మనశ్శాంతి ఉండదు, మన ఆత్మ మనశ్శాంతి, మన మనసు కుదుట ఉండదు, నిబ్రం ఉండదు, కంగారు, అధైర్యము, ధైర్యము కోల్పోయి అధైర్యము కలిగి మనసు నిలకడలేని పరిస్థితుల్లో ఉంటాము, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో ఉంటాము. అయితే ఇక్కడ దావీదు భక్తుడు అంటున్నాడు, ఇదిగో దేవుడే నాకు సహాయకుడు, ప్రభువే నా ప్రాణమును ఆదరించేవాడు అంటున్నాడు. హల్లెలూయా. నన్ను ఆదరించేవాడు ఆయనే, నన్ను ఆదుకొనివాడు ఆయనే, నాకు సహాయము చేయగలవాడు ఆయనే అంటున్నాడు.
హల్లెలూయా.
నాకు సహాయము మనుషుల నుండి రాదు, దేవుని వల్లే నాకు సహాయం వస్తుంది అని దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడు. దేవుని సన్నిధిలో ప్రార్థన చేసి ఆయన యందు నమ్మకం విశ్వాసము కలిగి అంటున్నాడు. కీర్తన గ్రంథము 121వ అధ్యాయం 1వ వచనములో,
కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును? యెహోవా వలనే నాకు సహాయం కలుగును.
హల్లెలూయా. కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును? యెహోవా వల్లనే నాకు సహాయము కలుగును అంటున్నాడు. కొండల తట్టు చూచినా, మనుషుల తట్టు చూచినా, ఎటు చూసినా మనకు సహాయం కలగదు. ఇక్కడ దావీదు భక్తుడు అన్నట్లుగా దేవుని వల్లనే మనం సహాయం రావాలి. దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు ఇక్కడ ఈ దావీదు భక్తుడు నాకు దేవుని వల్లనే సహాయం వస్తుందని ఏ రీతిగా ప్రార్థన చేస్తున్నాడో ఆ రీతిగా నమ్మకముతో విశ్వాసముతో దేవుని సన్నిధిలో నీ సమస్యల గురించి, నీ బాధల గురించి, నీ ఇబ్బందుల గురించి ప్రార్థన చేసినప్పుడు ఇక్కడ దేవుని వల్ల నీకు సహాయము కలుగుతుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎప్పుడైతే దేవుని సన్నిధిలో నాకు దేవుడే సహాయం చేయగలడు అని దేవుని ఆశ్రయించే వ్యక్తిగా నువ్వు ఉంటావో, మొరపెట్టే బిడ్డగా నువ్వు ఉంటావో, దేవుడు అంటున్నాడు నేను నిన్ను విడిపిస్తాను అని. హల్లెలూయా.
హల్లెలూయా.
కీర్తన గ్రంథము 50వ అధ్యాయం 15వ వచనం చూసినట్లయితే, కీర్తన గ్రంథము 50వ అధ్యాయం 15వ వచనము.
ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరచెదవు.
హల్లెలూయా.
హల్లెలూయా.
చూడండి, ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించదనని గొప్ప మాట దేవుడు వాగ్దానం ద్వారా వాగ్దానం చేస్తున్న గొప్ప మాట, మనకి ఓదార్పునిచ్చే మాట, నిబ్బరపరిచే మాట, ధైర్యమునిచ్చే మాట ఇక్కడ చెప్తున్నారు. నీకు ఆపద వచ్చింది, సమస్య వచ్చింది, బాధ వచ్చింది, ఆ ఆపత్కాలం నువ్వేం చేయాలి? నన్ను గూర్చి మొరపెట్టు, నా సన్నిధిలో నువ్వు మొరపెట్టు, ప్రార్థన చేయి, నేను నిన్ను విడిపిస్తాను అంటున్నారు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈరోజు నీవున్న సమస్యలను బట్టి, శోధనను బట్టి నువ్వు మొరపెట్టినప్పుడు, ఆ బాధను బట్టి మొరపెట్టినప్పుడు, నేనేం చేస్తున్నా, నేనేం చేయాలో నాకే అర్థం కావట్లేదు, నువ్వు కొన్ని సమస్యలు బట్టి ఇప్పుడు సాక్ష్యం ఇచ్చిన విధముగా కొంతమందిని బట్టి దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు. ఏంటంటే, నీ యొక్క ఆపత్కాలంలో నన్ను గూర్చి నువ్వు మొరపెట్టు, నీకు ఆపద వచ్చిందని నువ్వు భయపడవద్దు, అధైర్యపడవద్దు, దిగులు చెందొద్దు, నేనేం చేయాలో నాకు అర్థం కావట్లేదని నువ్వు బాధపడవద్దు, నేను నిన్ను విడిపిస్తాను, నాకు మొర్రపెట్టు అంటున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ లోకంలో ఏదైనా మనకు కావాలంటే మనం డబ్బుతోనే కొనుక్కోవాలి.
హల్లెలూయా.
డబ్బు లేకుండా ఏది రాదు. ఎవరి వలన ఊనే సహాయం రాదు. ఊరికనే ఎవరో సహాయం చేయరు. కొంతమంది మాట సహాయం చేస్తారు, మరి కొంచెము జాలి దయ ఉంటే డబ్బు సహాయం చేస్తారు. కానీ మనకున్న బాధ అంతా వారి మీద భారం అంతా వేసుకుని సహాయం చేస్తారా? చేయరు. అయితే మనం ఏమి ఇవ్వకుండా, మన నుంచి ఏమి ఆశించకుండా, మనం ఏమి ఇవ్వాలని అనుకోకుండా మరి దేవుడు సహాయం చేస్తాను, వాటన్నిటి నుండి కూడా నేను విడిపిస్తాను అంటున్నాడు. అయితే దేవునికి మనం ఏమి అవసరం లేదంట, నువ్వు నీ అవసరతను బట్టి నువ్వు ప్రార్థన చేయి అంటున్నాడు. హల్లెలూయా.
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 నీ నుంచి నేను ప్రార్థనే కోరుకుంటున్నా. నువ్వు ఎప్పుడైతే నీ సమస్యల గురించి నువ్వు ప్రార్థన చేస్తావో అదే నీకు జయ జీవితాన్ని ఇస్తుంది, అదే నీ ఆపదల నుండి విడిపిస్తుంది, అదే నిన్ను ఆ బాధలన్నిటి నుండి తొలగిస్తుంది, అదే నీకు సహాయం అవుతుంది అంటున్నాడు. నువ్వు దేని గురించి బాధపడవద్దు, దిగులు చెందొద్దు, నువ్వు దేని గురించి అధైర్యపడవద్దు, ప్రార్థన చేయ అంటున్నాడు దేవుడు. నాకు ఆపద వచ్చిందని నువ్వు ఊరికనే కూర్చోవద్దు, మౌనంగా ఉండొద్దు. నీ శ్రమను బట్టి, నీ శోధన బట్టి నువ్వు ప్రార్థన చేయి, నేను నీకు తోడైండి ఆ బాధలన్నింటిలోండి నిన్ను విడిపించి నేను గొప్ప వ్యక్తిగా చేస్తానంటున్నాడు. అంతేకాదు, ఎప్పుడైతే మనము దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తామో, దేవుడు నాకు వాగ్దానం చేశాడుగా, మాట ఇచ్చాడుగా, ఆ మాటను పట్టుకుని నేను ప్రార్థన చేస్తానని దేవుని సన్నిధిలో, ప్రభువా నీవే నాకు దిక్కయ్యా, నేను ఎటు చూచినా నాకు సహాయం లేదు, నీ వైపే చూచి నేను ప్రార్థన చేస్తున్నానయ్యా, నువ్వే నాకు సహాయం చేయాలని ఎప్పుడైతే ఆపద వచ్చింది, అవసరత వచ్చిందని మనం ప్రార్థన చేస్తామో దేవుడు అంటున్నాడు, నువ్వు భయపడాల్సిన అవసరం లేదు, నువ్వు మొరపెట్టు చాలు, నువ్వు ప్రార్థన చేయి చాలు, నేను వాటన్నిటి నుండి కూడా నిన్ను విడిపిస్తాను అంటున్నాడు. హల్లెలూయా.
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 ఎప్పుడైతే నిన్ను విడిపిస్తానో, నీకు ఆ బాధలు కష్టాలన్నీ తొలగిస్తానో, నువ్వు నన్ను మహింపరుస్తావు అంటున్నాడు.
అంటే ఇప్పుడు దేవుని సన్నిధికి వచ్చిన మనము మనకున్న ఇబ్బందులు బట్టి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తాం. ప్రార్థన చేయగా దేవుడి సహాయం పొందుకున్నాం అనుకోండి, ఏమని సాక్ష్యం ఇస్తాం? దేవుడు నా పట్ల ఈ కార్యము చేశాడు అని గొప్ప సాక్ష్యాన్ని ఇస్తాం. అదే దేవుని మహింపరచడం. దేవుడు నా యందున్నాడు, నా పట్ల ఈ సహాయం చేశాడు, ఈ కార్యం చేశాడు, ఈ శోధన తొలగించాడు, వారందరి ఎదుట నన్ను నిలబెట్టాడు, వారందరి హృదయం స్వాధీనపరుచుకున్నాడు, వారు ఏమి అనుకోకుండా నన్ను వారందరి ఎదుట గొప్పగా నిలబెట్టాడు అని మనం సాక్ష్యం ఇవ్వటమే ఆయన మహింపరచడం. హల్లెలూయా.
హల్లెలూయా.
కనుక మనకున్న పరిస్థితులను బట్టి దేవుని సన్నిధిలో ఎలుగెత్తి ప్రార్థన చేసేవారమే ఉండాలంట, మొర్రపెట్టేవారమే ఉండాలంట. కీర్తన గ్రంథము 142వ అధ్యాయము 1-2 వచనాలు చూసినట్లయితే, కీర్తన గ్రంథము 142వ అధ్యాయం 1-2 వచనాలు కూడా మనం
నేను ఎలుగెత్తి యెహోవాకు మొరలిడుచున్నాను, ఎలుగెత్తి యెహోవాను బతిమాలుకొనుచున్నాను. బహు వినయముగా ఆయన సన్నిధిని నేను మొరపెట్టుచున్నాను. నాకు కలిగిన బాధ ఆయన సన్నిధిని తెలియజెప్పుకొనుచున్నాను.
హల్లెలూయా.
హల్లెలూయా.
చాలండి. చూడండి, ఇక్కడ అంటున్నాడు, నేను ఎలుగెత్తి దేవుని సన్నిధిలో మొరపెట్టుచున్నాను అంటున్నాడు. ఆయనకున్న ఆ బాధ సమస్యను బట్టి, ఆ శ్రమను బట్టి దేవుని సన్నిధిలో నేను మొరపెట్టుచున్నా. దేవుడు వినాలి, దేవుడు వినే నాకు నా పట్ల ఈ కార్యం జరిగించాలి అని ఆయనంట దేవుని సన్నిధిలో ఎలుగెత్తి మొరపెడుతున్నాడంట. ఆయనంట బతిమాలుకుంటున్నాడంట దేవుణ్ణి, ప్రభువా నా పట్ల ఈ సహాయం చేయ్యా, నా పట్ల ఈ కార్యం చేయ్యా, నీవు తప్ప నాకు సహాయం చేయవారు ఎవ్వరు లేరు తండ్రి అని దేవుని బ్రతిమలాడుకుంటున్నాడంట. దేవుని బ్రతిమలాడుకుంటే దేవుడు సహాయం చేయకుండా ఉండగలడా? చేయకుండా మానలేడు, ఉండలేడు. అయితే మనము మన బిడ్డలు ఒక్కోసారి ఏదైనా అవసరత అయ్యి మన దగ్గరకు వచ్చి, అమ్మ నాకు ఇది కావాలి, ఇది కావాలి, మరి నాన్న నాకు ఇది కావాలి, మరి నేను ఇది కావాలనుకుంటున్నా, నాకు ఇది కొను అని వాళ్ళు మనం బతిమాలారనుకోండి, కొంచెం మన హృదయం జాలి అనిపిస్తుందా లేదా, ప్రేమ అనిపిస్తుందా లేదా? మనకున్న వారి మీద ఆ ప్రేమను బట్టి మనం ఏం చేస్తామంటే, సర్లే పాపం అడుగుతున్నారు కదా అని జాలి కలిగి వారికి కావాల్సింది ఇవ్వాలనుకుంటాం. ఆ రీతిగానే దేవుని సన్నిధిలో మనం ఎప్పుడైతే బహు వినయముతో ఎలుగెత్తి బ్రతిమాలుకునే వారముగా, మనకున్న ఆ బాధను బట్టి మొరపెట్టే వారముగా, బ్రతిమాలుకునే వారంగా, ప్రభువా నీవు తప్ప నాకు ఎవరు సహాయం లేరయ్యా, నువ్వు నా తండ్రివి, నా కన్నీరు చూచేవాడు కనుక నాకు ఈ సహాయం నువ్వే చేయాలి అని దేవుని సన్నిధిలో మొరపెట్టినప్పుడు, మన బాధను బట్టి ఆయన సన్నిధిలో మనం ఆ బాధనంతా దేవుని తెలియచేసినప్పుడు దేవుడు గొప్ప కార్యాలు చేస్తానంటున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ బాధలన్నిటి నుండి నేను నిన్ను విడిపిస్తాను అంటున్నాడు. ఆ బాధలన్నిటి నుండి నేను తొలగిస్తాను అంటున్నాడు. నేను గొప్ప వ్యక్తిగా నేను చేస్తాను, నువ్వు భయపడవద్దు అంటున్నాడు. అందుకే అంటాడు, ప్రయాసపడి భారం మోసుకొంచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి. నీకు సమస్య, శోధన, బాధ, ఇబ్బంది ఏది వచ్చినా నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. సమస్త జనులని పిలుస్తున్నాడు.
నీ ప్రయాసను బట్టి, నీ భారాన్ని బట్టి నా యొద్దకు రా, నేను నీకు సహాయం చేస్తాను అంటున్నాడు. నిన్ను విడిపిస్తాను అంటున్నాడు. నీ బాధలు తొలగిస్తాను అంటున్నాడు. ఆ సమస్యలన్నింటిలో నుండి కూడా నేను నిన్ను విడిపించి గొప్ప వ్యక్తిగా చేస్తాను, నేను గొప్పవానిగా చేస్తాను అంటున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన మాటకు లోబడి ఆ రీతిగా మనం ఉన్నప్పుడు గొప్ప వ్యక్తిగా దేవుడు చేస్తాడు. గొప్పవానిగా ప్రజలందరి ఎదుట కూడా మనల్ని నిలబెడతాడు. ఎవరిలో కూడా దేవుని బిడ్డలమైన మనలను ఆయన సిగ్గుపరిచేవాడు కాదు. మనమైతే వారి మధ్యకు వెళ్ళాలంటే భయపడతాం, సిగ్గుపడతాం. అయితే వారు ఏమంటారో, వారు ఏం మాట్లాడతారని భయపడతాం. కానీ ఇక్కడ దేవుడు అంటున్నాడు, నీ శ్రమను బట్టి నువ్వేం భయపడాల్సిన అవసరం లేదు, నువ్వు ప్రార్థన చేయి, నాకు మొర్రపెట్టు, నేను నీకు తోడైండి నిన్ను విడిపించి వారి ఎదుటనే నిన్ను గొప్ప వ్యక్తిగా చేస్తాను, నిలబెడతాను అన్నాడు. కనుక దేనికి భయపడాల్సిన అవసరం లేదు. దేవుడు చక్కగా వాగ్దానం చేస్తున్నారు. మనం ఏమీ ఇవ్వవసరం లేదు. కానీ దేవునికి ప్రార్థన చేసే వ్యక్తిగా ఉన్నప్పుడు బిగ్గరగా గొంతు ఎత్తి ప్రార్థన చేసేవారముగా, వినయముతో బ్రతిమలాడుకునే ప్రార్థన చేసేవారముగా, దేవుని సన్నిధిలో మొర్రపెట్టే వారముగా, మనుషుల వైపు చూడకుండా, కొండల తట్టు చూడకుండా, ఎటువైపు చూడకుండా, లోకం వైపు ఆలోచన లేకుండా, ఎవరి వలన నాకు సహాయం వస్తుంది, ఎవరు చేస్తారో అని మనుషులను ఆశ్రయించే వారు ఉండకుండా, నాకు ఎవ్వరు ఈ లోకంలో సహాయం చేసేవారు లేరు, నాకు ఎటు సహాయము రాదు, అన్ని ద్వారాలు మూసుకుపోయి ఉన్నాయి, నా దేవుడే నాకు సహాయం చేయాలని ఆకాశము తట్టు మన చేతులు చాచి మనం కన్నులెత్తి ప్రార్థన చేసినప్పుడు దేవుని సహాయం అలా దిగి వస్తుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడి సహాయాన్ని పంపిస్తాడు, ఆయన దూతలను పంపిస్తాడు. మనం ఒక్కరమే వెళ్తాము పోరా, మరి మనం ఒక్కరమే అయిపోయాము, 10 మంది మధ్యలో మనం ఏం మాట్లాడతామని మనం అనుకోవచ్చు. ఆయన తన దూతలను పంపిస్తారు. నువ్వేం మాట్లాడాలో నీ హృదయాన్ని స్వాధీనపరచుకుని నీలో ఉండి ఆయనే మాట్లాడతారు. పరిశుద్ధాత్మ దేవునికి మన హృదయాన్ని అప్పగించుకుని, ప్రభువా నన్ను నీకు అప్పగించుకుంటున్నాను, నేను ఇప్పుడు ఒక పని మీద వెళ్తున్నాను, ఆ పనిలో నీ సహాయం నాకు కావాలి, నువ్వే నాలో ఉండి వారితో మాట్లాడు, వారందరి హృదయాన్ని స్వాధీనపరచుకొని నువ్వు ప్రార్థన చేయాలి. ఆ రీతిగా ప్రార్థన చేసిన ఆ పని మీద నువ్వు వెళ్ళినప్పుడు నీ ముందు దేవుడే నడిచి నీకు తోడై ఉండి నీలో ఆయనే ఉండి వారితో మాట్లాడతాడు. అయితే నువ్వు వెళ్ళక ముందే వారందరి హృదయాన్ని కూడా స్వాధీనపరచుకుని నీకు అనుకూలంగా మార్చి వారందరి ఎదుట నిన్ను గొప్ప వ్యక్తిగా చేస్తారు. హల్లెలూయా.
హల్లెలూయా.
కనుక వాక్యానికి లోబడి ఈ వాక్యం దేవుడు మాట నమ్మదగినది. దేవుడు వాగ్దానం చేస్తే నమ్మదగిన వాడు, వాగ్దానం చేసిన వాడు మాట తప్పని వాడని దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేసేవారు నమ్మకము విశ్వాసముతో ఆయన యందు మరి మనం ప్రార్థన చేసేవారం ఉన్నప్పుడు దేవుడు గొప్ప కార్యాలు చేస్తానంటున్నారు. దేవుడు ఈ మాటలు దీవించును గాక.
ఆమేన్.